నమస్తే దోస్తులు, అందరూ మంచిగా ఉన్నారా? కత్తి ఉండాలి కత్తి. Welcome to muni vlogs. ఇక మొన్న రీసెంట్గా అయితే మా అన్నోళ్ళు అయితే ఢిల్లీకి అయితే పోయిర్రు. ఇక చాలా మంది ఇన్స్టాలో యూట్యూబ్లో అయితే అందరూ కొత్త కొత్త ఢిల్లీ నుంచి కార్లు అయితే తెచ్చి మన తెలంగాణలో అయితే అమ్ముతున్నారు. ఈ అన్న కూడా తమ్మి నేను ఒక జబర్దస్త్ కార్ పట్టుకొస్తా, కార్ పట్టుకొచ్చి అయితే అమ్ముతా తెలంగాణలో అని చెప్పిండు. ఇక సరే తీ అన్న అని చెప్పిన 2 రోజులలో కార్ పట్టుకొని వస్తా అని చెప్పిర్రు. ఇక 10 రోజులు అయితే అటే ముట్టిర్రు. 10 రోజుల వరకే ఇప్పుడైతే కార్ పట్టుకొని అయితే వచ్చిర్రు. అది ఏం కారు, అది ఏం లెక్కలు ఉంటాయి, దానికి ఏమేమి ఉంటాయి, ఇక అది ఎంత పెట్టి తెచ్చిర్రు, వాళ్ళు ఎంత కష్టపడ్డారు, వాళ్ళు ఎన్ని బాధలు పడ్డారు, ఇక రాంగ్ ఎన్ని రోజులు అయింది, పోంగ్ ఎన్ని రోజులు అయింది, పోంగ్ ఎట్లా వేర్రు, రాంగ్ ఎట్లా వేర్రు, ఇక అది ఏం కారు, వాళ్ళు ఎంతమంది కూకునే కారు, అది ఏసీ కండిషన్ ఉందా, టైర్లు ఎట్లున్నాయి, సీట్ కవర్లు ఎట్లున్నాయి అని అన్నీ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరించుకుని అయితే చెప్తాడు. ఇక లైక్ చేయరి, షేర్ చేయరి, అన్నీ చేయరి. ఇక ఇప్పుడైతే అన్న చెప్తాడు అది ఏం కారు అనేది తెలియదు, మనకు కూడా తెలియదు. ఆ కార్ అయితే చల్లి సట్కెలా ఉంది, ఇంత పెద్దగా ఉంది, కర్రగా ఇంత పెద్దగా ఉంది, అది ఏం కారు తెలియదు మనకు. ఇప్పుడైతే అన్నయ్య అది ఏం కారు అనేది మొత్తం చెప్తాడు. ఇక చలో
ఫ్రెండ్స్, మనం ఢిల్లీకి వెళ్ళి తీసుకొచ్చిన కార్ అయితే ఇదే. బండి పేరు వచ్చేసి ఇది S Cross, Maruti Suzuki S Cross car ఇది. మొన్న రీసెంట్గానే మనమైతే ఢిల్లీకి బయలుదేరినాం. చాలామంది ఢిల్లీ నుంచి వెహికల్స్ పట్టుకొచ్చి ఇక్కడ తెలంగాణ, ఆంధ్ర ఈ ఏరియాలో అయితే సేల్ చేస్తున్నారు. మనం కూడా పోయి తీసుకొద్దాం ఒక వెహికల్ అని చెప్పేసి పోయినాము. అక్కడ ఢిల్లీలో మనకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, మన ఫ్రెండ్స్ ఉన్నారు, అక్కడ జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇక వాళ్ళ మీద హోప్తోని మనం ఢిల్లీకి అయితే వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఒక 2 రోజులలోనే ఇక వెహికల్స్ తీసుకొని వస్తాం కదా అని అనుకున్నాం. OLXలో చూస్తే చాలా కార్లు ఉన్నాయి, మంచిగా నీట్గా కనబడ్డాయి. ఒకటి కూడా గీత లేకుండా, ఇంత డ్యామేజ్ లేకుండా, మొత్తం సర్వీస్ రికార్డు అన్నీ ఉన్నాయని చెప్పి OLXలో చాలా మంది చెప్పారు మాకు. చాట్ చేసినాం వాళ్ళతోని. చెప్తే మేము ఏం చేసినాం, సరే ఓకే అని చెప్పేసి మేము ఢిల్లీకి అయితే వెళ్ళినాం. వెళ్ళి డైరెక్ట్గా వెహికల్ తీసుకొని వచ్చేద్దామని చెప్పేసి పోయినాం. పోయిన తర్వాత అక్కడ డీలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి పోయి కలిసినాం. కలిసిన తర్వాత మాకు పోయినాక మాకు తెలిసింది ఏంది అని అంటే, ఆ OLXలో ఉన్నట్టుగా వెహికల్స్ అయితే అక్కడ లేవు. మొత్తం కంప్లీట్గా యాక్సిడెంట్ అయిన వెహికల్స్, మొత్తం పెద్ద పెద్ద పార్ట్స్ చేంజ్ చేసి కలరింగ్ చేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా అయితే పెట్టిండ్రు. చాలామంది చాలా వెహికల్స్ చూపించారు, మాకైతే నచ్చలేదు. దాదాపు 2 రోజులలో రిటర్న్ అవుతామని చెప్పి మేమైతే ఒక వారం రోజులైతే పట్టింది, 6 రోజులు 7 రోజులు అయితే పట్టింది. తిరగంగా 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 లాస్ట్కు ఇక వద్దు బండి, ఇక వెళ్ళిపోదాం, ఈ కార్ వద్దు, మనతో కాదు, ఈ కొనుడొద్దు అని చెప్పి మేమైతే అనుకున్నాం. లాస్ట్కు ఒక అన్న మాకు ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మాకు ఈ వెహికల్ అయితే కనబడ్డది, Maruti Suzuki S Cross. అయితే మాకు కావాల్సింది ఏంది అని అంటే, మేము సింగిల్ ఓనర్ వెహికల్ కావాలి, మళ్ళీ కంప్లీట్గా సర్వీస్ రికార్డు ఉండాలి, బయట చేయించిన వెహికల్ వద్దు. బయట చేయించింది అయితే అది మనకు యాక్సిడెంట్ అయిందా, ఏమైంది, అసలు సర్వీస్ ఎట్లా చేసింది అనేది మనకు డౌట్స్ ఉండిపోతాయి. కాబట్టి కంప్లీట్గా సర్వీస్ రికార్డు ఉన్న వెహికలే కావాలని చెప్పి మేమైతే ఫిక్స్ అయిపోయినాం. అయితే లాస్ట్కి తిరగంగా తిరగంగా లాస్ట్ డే ఇక మనం వచ్చే వెళ్ళిపోదాం, ఇక దొరకదు మనకు అనుకున్న రోజు ఆ అన్న అయితే మనకి ఈ వెహికల్ చూపించిండు. తీసుకున్నప్పటి నుండి ఈ రోజు వరకు మొత్తం కంప్లీట్ సర్వీస్ రికార్డు ఉంది. ఇది మొత్తం మారుతి షోరూంలోనే దీని సర్వీస్ అయితే జరిగింది. 72,000 73,000 తిరిగింది వెహికల్ ఇది S Cross.
దీన్ని మొత్తం పీడిఎఫ్ తీసినాం, అన్నీ చెక్ చేసుకున్నాం, అంతా బాగుంది. యాక్సిడెంట్ ఇట్లయితే ఏం కాలేదు. కాకపోతే ఢిల్లీ వెహికల్స్లో చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఇట్లా అక్కడోటి అక్కడోటి చిన్న చిన్నగా అయితే ఉంటాయి. ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడక్కడ టచ్ అప్లు అయితే ఉన్నాయి. దీన్ని అక్కడనే ఒక 5-6 వేలు పెట్టి దీన్ని సెట్ చేయిద్దామని అయితే అనుకున్నాం. కాకపోతే మనం సెట్ చేపిస్తే ఏమవుతుంది అని అంటే ఇది ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది, దీనికి కలర్ వేసిండ్రు అని చెప్పి అనుకుంటారు. ఇగో ఇట్లా చిన్న చిన్న గీతలు అయితే పడ్డాయి. దీన్ని మనం అక్కడ టచ్ అప్ చేపిస్తే ఏదో యాక్సిడెంట్ అయిన వెహికల్ అనుకుంటారేమో అని చెప్పి మేమైతే చేపించలేదు. అది ఎట్లయితే వెహికల్ ఉందో అట్లనే జెన్యున్గా తీసుకొని అయితే వచ్చినాం. అదేవిధంగా నిన్న మారుతి షోరూంలో దీనికి oil change, coolant, brake oil, ఫిల్టర్లు, ఏసీ ఫిల్టర్లు కంప్లీట్గా మొత్తం సర్వీసింగ్ అయితే చేయించినాం. ఎందుకంటే ఇది మా ఫస్ట్ కారు. తీసుకున్న వ్యక్తి కూడా అయ్యో వీళ్ళు గీట్లు ఇచ్చారు బండి ఈ ప్రాబ్లం ఉంది అని అనుకోవద్దని చెప్పి కంప్లీట్గా మళ్ళీ మేము నెక్సాకి వెళ్ళి దీన్ని కంప్లీట్గా దీనికి మొత్తం ఏమేమి రిపేర్స్ ఉన్నాయి, ఏమేమి ప్రాబ్లం ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదు, only oil change, coolant change, ఆ బ్రేక్ ప్యాడ్స్ అట్లాంటి చిన్న చిన్నవి కొన్ని ఉన్నాయి. 16,000 పెట్టి అవన్నీ అయితే చేయించినాం. వెహికల్ అయితే ఇప్పుడు పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. బండి కండిషన్ అయితే చూడొచ్చు మీరు. టైర్లు అయితే ఒక 80%, 75% అయితే ఉన్నాయి అలాయ్ వీల్స్తోని. ఇది జెటా వేరియంట్ ఇది. బ్యాక్ టైర్ కూడా చూడొచ్చు, లోపల కూడా చూడొచ్చు. ఎక్కడ కూడా ఇంత రస్ట్ కానీ బాడీ డ్యామేజ్ కానీ అటువంటిది అయితే ఏం లేదు. చిన్న చిన్న గీతలు అయితే ఈ సైడ్లకు ఉన్నాయి. ఇది ఇక ఢిల్లీలో అయితే ఇది కామను. ఇక ఇంట్లో కూడా మీరు చూడొచ్చు, ఎక్కడ కూడా రస్ట్ లేదు. బండి అయితే ఇది పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. జిటా మోడల్ ఇది, టాపు అంటే సెకండ్ టాప్ అన్నట్టు. దీనిపైన కూడా ఒకటి ఉంటుంది, అల్ఫా ఉంటుంది. Company music system, auto climate AC, steering controls, ఇదంతా డాష్ బోర్డ్ ఇట్లా మీరు చూడొచ్చు ఎంత నీట్గా ఉందో. ఈ సీట్ కవర్స్ కూడా చూడొచ్చు ఎంత నీట్గా ఉందో. ఈ బాడీ కూడా చూడండి, ఎక్కడ కూడా ఇంత రస్ట్ లేదు. పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. ఇది కూడా తీసి చూపిస్తా మీకు. చూడండి, ఎక్కడ కూడా ఇంత డ్యామేజ్ కానీ రిపేర్ చేసినట్టు కానీ డెంటింగ్లు పెయింటింగ్లు చేసినట్టు కానీ ఎక్కడ కూడా లేదు. ఇక్కడ మనం చేతులు పెట్టుకోవడానికి దీన్ని ఆర్మ్ రెస్ట్ అంటారో ఏమో తెలియదు నాకు, కానీ ఇదైతే ఉంది. వెహికల్ అయితే చాలా పెద్దది ఇది. దాదాపు 120 130 స్పీడ్ కొట్టినా కూడా గింత కూడా షేక్ వణుకుడు అనేది లేదు. 1500 కిలోమీటర్లు దేని మీద వచ్చినాం మేము. మన డిక్కీ స్పేస్ కూడా చూసుకోవచ్చు ఎంత ఎక్కువ ఉందనేది. ఇక బాడీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, ఎక్కడ కూడా ఇంత డ్యామేజ్ లేదు, ఎక్కడ కూడా ఇంత యాక్సిడెంట్ అయ్యి డెంటింగ్లు పెయింటింగ్లు చేసినట్టుగా అయితే లేదు. కంప్లీట్ జెన్యూన్ వెహికల్ ఇది. మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే ఈ వెహికల్ మేము తీసుకురావడం జరిగింది. వెహికల్ ఎక్కడెక్కడ స్క్రాచెస్ ఉన్నాయని అయితే మీకు చూపిస్తాను నేను, ఎందుకంటే అన్ని ప్రతిదీ చూపెట్టాలి. ఇక్కడ చిన్న చిన్నగా 2-3 గీతాలు ఉన్నాయి. ఇగో ఇక్కడ కూడా చిన్నగా 2-3 గీతాలు ఉన్నాయి. ఈ సైడ్ మిర్రర్ అయితే లైట్గా ఇది కంప్లీట్గా పనిచేస్తుంది, కాకపోతే ఇదైతే ఇక్కడ డ్యామేజ్ అయింది.
ఇక ఇంతకుముందు మీరు చూసినప్పుడు ఉండే కదా, ఇక ఇవే, ఇగో ఇంతకుముందు మీరు చూసినవి ఇవి. ఇవైతే ఈ వన్ సైడ్ ఇటు దిక్కు అయితే స్క్రాచెస్ పడ్డాయి. Power windows, mirror control, push button start, steering controls, ఎక్కడ కూడా బండి ఇంత రఫ్గా యూజ్ చేసినట్టు లేదు, నీట్గా ఉంది. ఒక కంపెనీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉంది ఇది. ఒక్కరి దగ్గరనే నడిచింది ఈ బండి. సార్తో కూడా మాట్లాడినాం మేము. మన ఇంజన్ కూడా చూద్దాం. ఇగో చూడొచ్చు, ఎక్కడ కూడా ఏ పిల్లర్ కూడా ఇంత రస్ట్ వచ్చినట్టు కానీ డ్యామేజ్ అయినట్టు కానీ అయితే లేదు. అన్నీ ఇగో కంపెనీతో వచ్చినాయి ఇవన్నీ. నిన్ననే కూలెంట్, ఆయిల్ చేంజ్ ప్రతిదీ చేయించినాం. ఎవరు తీసుకున్నా కానీ దీనిలో అసలు రూపాయి పెట్టాల్సిన పని లేదు. డైరెక్ట్ తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని నడుపుకోవడమే. చూడొచ్చు మీరు, బాడీ ఎక్కడ కూడా ఇంత డ్యామేజ్ లేదు. మనమైతే కార్ లోపలికి అయితే వచ్చినాం. ఒకసారి కార్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను నేను. చూడొచ్చు కార్ ఎంత తిరిగింది అనేది. 71,893 కిలోమీటర్లు అయితే తిరిగింది. ప్రతిదీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఈ వెహికల్ అయితే మేము సేల్ చేయడానికి రెడీగా ఉన్నాము. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 5,30,000 చెప్తున్నాము. ఎన్ఓసి కూడా మేమే ఇచ్చేస్తాం. కంప్లీట్గా పేపర్ డాక్యుమెంట్స్ ప్రతిదీ మా దగ్గరనే ఉంది. దీని ఆర్సీ కార్డు కూడా ఉంది మా దగ్గర. అన్నీ అయితే మేము తీసుకొచ్చినాం. ఎన్ఓసి కూడా వస్తుంది. 5,30,000 రూపాయలకు వెహికల్ అయితే మేము ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే వెహికల్ ఇది తెలంగాణలో ఉంది. ఆంధ్ర వాళ్ళకైనా ఇవ్వచ్చు, తెలంగాణ వాళ్ళకైనా ఇవ్వచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెహికల్ కావాలనుకుంటే బండి గురించి అయితే మీకు చెప్తాను నేను. Maruti Suzuki S Cross Zeta variant ఇది, 2017 మోడలు, డీజిల్ బండి. 5,30,000 రూపాయలు దీని ప్రైస్ అయితే మేము చెప్తున్నాము. ఎన్ఓసితో సహా 5,30,000. ఎన్ఓసి కూడా మేమే ఇస్తాము. రిజిస్ట్రేషన్ మాత్రం మీరే చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ ఖర్చు నాకు తెలిసి దాదాపు ఓ లక్ష రూపాయల దాకా అయితే అవుతుందని అనుకుంటున్నాను నేను. దాని లోపే కావచ్చు, లక్ష కావచ్చు, అదైతే మాకు క్లారిటీగా తెలియదు. మీరు కూడా క్లారిటీగా తెలుసుకోండి ఎంత అవుతుంది అనేది. తెలుసుకున్న తర్వాతనే వెహికల్ అయితే తీసుకోండి. మా ప్రైస్ అయితే 5,30,000 రూపాయలకు మేమైతే ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే మా ఫస్ట్ వెహికల్. వారం రోజులు దీన్ని తిరిగి మరి పట్టుకొచ్చినాం. ఇది ఎవరైతే తీసుకుంటారో వాళ్ళైతే చాలా సంతోషంగా దీన్ని నడుపుకుంటారని అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ఇందులో ఒక రూపాయి పెట్టాల్సిన పని లేదు. కంప్లీట్గా ఏం చిన్న చిన్న వర్క్స్ ఉన్నా కానీ అవన్నీ మేమైతే చేసేసినాం.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మళ్ళీ ఢిల్లీకి వెళ్ళినప్పుడు కంప్లీట్గా అసలు ఢిల్లీ ప్రాసెస్ ఎట్లుంటుంది, ఏది ఎట్లుంటుంది అని ఫుల్ వీడియో కూడా ఒకటి చేస్తాం మేము. ఎందుకంటే మాకు దాని గురించి ఏం తెలియదు కాబట్టి వీడియో చేస్తే ఎట్లుంటుంది అని చెప్పి తీయలేదు. కాబట్టి మళ్ళీ ఢిల్లీకి వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా చేస్తాం. ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని అయితే లైక్ చేయండి. ఎవరికైనా ఈ కార్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మనకు వాట్సాప్ అయితే చేయండి. మళ్ళీ ఒకసారి నెంబర్ చెప్తున్నా, 7386868640. ఈ నెంబర్కి అయితే మీరు ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ చేయండి, కాల్ చేయొద్దు, మెసేజ్ చేయండి, మేము రిప్లై ఇస్తాం. Okay friends, bye.